ఈరోజు క్లుప్తంగా కొన్ని మాటలు మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. భక్తిలో విశ్వాసములో కొనసాగుతున్న మనందరం కూడా సాధారణంగా అది 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, 10 ఏళ్ళు అవ్వచ్చు, ఒక్కొక్క నెల రోజులు సంవత్సరాలుగా మనం ప్రభు సన్నిధిలో బలపడుతూ ముందుకు సాగిపోతున్నాం. అయితే ప్రభువులో ముందుకెళ్తున్న మనం అందరం కూడా ప్రభువులో ముందుకెళ్తున్నాం అనే ఆనందం కంటే ముందుకెళ్తున్న మనము, భక్తిలో కొనసాగుతున్న మనము ఎలాగూ భక్తిలో కొనసాగుతున్నాం అనేదే ప్రాముఖ్యమైన విషయం. భక్తి చేయటం ముఖ్యమైతే భక్తిలో ఉన్న మనము ఎలా భక్తి చేస్తూ భక్తిలో కొనసాగుతున్నాం అనేదే చాలా ప్రాముఖ్యమైన విషయం. భక్తి అందరూ చేస్తారండి. భక్తి చేసే విధానం చెప్పినా కొంతమందికి నామకార్థమైన భక్తి ఉంటుంది, పేరుకు మాత్రమే భక్తి ఉంటుంది. ప్రకటన గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘాల గురించి చెప్పిన మాట ఏమన్నాడు? జీవించుచున్నావన్న పేరు మాత్రమే నీకుంది కానీ నీవు మృతుడవే. అలాగే కేవలం విశ్వాసి అన్న పేరే ఉంటుంది మనకి, భక్తులు అన్న పేరే ఉంటుంది, దేవుని సన్నిధికి వచ్చేవారు అనే పేరు ఉంటుంది తప్ప మన భక్తి నామకార్థంగానే ఉండిపోతుంది. కానీ భక్తిలో కొనసాగే మనము, విశ్వాసంలో కొనసాగే మనము ఎలా ఉండాలి, మన భక్తి ఎలా కొనసాగాలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. ఎందుకంటే మనం సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు మందిరాలకు వచ్చేస్తుంటాం, ప్రార్థనలకు వస్తుంటాం, దేవుని ఎదుగుతున్నాం అని చెప్తాం. కానీ భక్తిలో ఎలా జీవించాలో మనం అలా జీవించకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తున్నాం. నీకు ఇష్టం వచ్చినట్లు చేసేది భక్తి కాదు, నువ్వు ఉన్నవాడు ఉన్నట్లుగా చేసేది భక్తి కాదు. కానీ భక్తి చేసేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, మందిరానికి వచ్చేవాళ్ళు, ప్రభు బిడలగా ఆయన శిష్యులుగా చెప్పుకునే మనందరం కూడా ఎలా భక్తిలో కొనసాగాలో తెలుసా? మనమందరము కూడా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు నేర్చుకుందాం. మొట్టమొదటిదిగా మనం చూసినట్లయితే, if you want to continue your spiritual journey, you must continue your journey as a spiritual warrior. మనం ఒక యోధుని వలె మనము దేవుని సన్నిధిలో కొనసాగాలి. కనుక భక్తిలో కొనసాగుతున్న మనందరం కూడా ఎలా కొనసాగాలి? మనము యోధుల వలె. అంటే యోధులు అనే మాటను చూసినప్పుడు ఎవరు యోధులు? ఎవరండి యోధులంటే? యోధులంటే పోరాటము చేయగల సామర్థ్యము కలిగిన వారు. అంటే నిష్ప్రయోజకులుగా ఉండాలనే దేవుని యొక్క ఉద్దేశం కాదు, మన పనికిరాని వారిగా ఉండాలని ఉద్దేశం కాదు. అనగా దేవుని సంఘములో ఉన్న మనము, భక్తిలో ఉన్న మనము, విశ్వాసంలో ఉన్న మనము దేవుని పనికొచ్చే పాత్రలుగా, దేవునికి పని కొరకు ఉపయోగపడేవారిగా, దేవుని కొరకు పోరాడే యోధులుగా మనము ఉండాలి. చెత్తను ఎంత పోగేసుకున్నా దానికి విలువేమి ఉండదు.
నాకు తెలిసి లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఒక 100 ఎకరాలు ఉంటే, 100 ఎకరాల్లో గడ్డి పెంచుతారా, బియ్యం పెంచుతారా? బోల్డ్ నిల్వ చేసుకోవచ్చు గడ్డి. గడ్డి ఎంత అమ్మినా బియ్యం ఖరీదు రాదు. అందుకనే విలువైనది విలువైన దానిగానే చూడాలి. అలాగే సంఘంలో కూడా దేవుడు ఈ సంఘం అనే తోటలో మనలను నిష్ప్రయోజకులుగా ఉంచాలని ప్రభు అనుకోవట్లా. మనల్ని ఎలా అనుకుంటున్నాడు ప్రభు? ప్రయోజకులుగా చేయాలని ప్రభు అనుకుంటున్నాడు. నిష్ప్రయోజకులుగా కాదు, ప్రయోజకులుగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సముఖంలో ఉన్న మనందరం కూడా ఈ యోధుల వలె అనగా పోరాడేవారిగా, దేవుని కొరకు ఏ పనికైనా సిద్ధపడేవారిగా మనం ఉండాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. చూడండి, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 3-4 వచనాలు చూడండి. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడు ఎవడను యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకొన్న వానిని సంతోషపెట్టని జీవన వ్యాపారములో చిక్కుకొనడు అని రాయబడుతుంది. అంటే పోరాటానికి సిద్ధపరచబడిన వాడు, యోధుడుగా ఉన్నవాడు జీవన వ్యాపారములో చిక్కుకొనడు. అంటే అతడు ఎందుకు పిలువబడ్డాడో, అతను ముందున్న బాధ్యత ఏంటో తను ఎరిగినవాడు గనుక తన దృష్టి పోరాటం మీదే ఉంటుంది తప్ప జీవన వ్యాపారం మీద ఉండదు. అనగా ఏమి సంపాదించుకోవాలి, ఏమి తినాలి, ఈ లోకంలో ఏ సౌకర్యం పొందాలని కాదు. తన దృష్టి జీవన వ్యాపారం మీద కాదు, కానీ తన దృష్టి పోరాటం మీద ఉంటుంది. ఎవరి లక్షణం అది? మంచి సైనికుని లక్షణం, మంచిగా పోరాడేవాని లక్షణం, క్రీస్తు కొరకు పోరాడటానికి పిలవబడడం నమ్మిన వారి లక్షణం. ఈరోజు ఇక్కడ ఉన్న మనందరం కూడా భక్తిలో కొనసాగుతున్న మనము ప్రభువు రాజ్యవ్యాప్తి కొరకు ఆటంకాలు కలిగిస్తున్న అపవాదిని ఎదిరించడానికి, సంఘాన్ని నిర్మించడానికి ఆటంకంగా ఉన్న శత్రువులను జయించటానికి ఆ ఆత్మీయ పోరాటం కొరకు యోధులుగా ఉన్నామా? ఈ లోకంలో మనం నన్ను చూడండి, నేను ఎంత సంపాదించానో చెప్పుకోవడానికి నీ జీవన వ్యాపారంలో ముడిపడి ఉన్నావా? యోధులైన వారు క్రీస్తు రాజ్యములో యోధులుగా తీర్చిదిద్దబడాలనుకునేవారు, తీర్చిదిద్దబడిన వారందరూ కూడా ఏం చేస్తారు? వీళ్ళంతా జీవన వ్యాపారంతో లోకాశలతో ముడిపడిన వారు గారు కాదు, కానీ వీళ్ళంతా ఏం చేస్తారు? ప్రభు సముఖములో దేవుని కొరకు పోరాడేవారిగా వాళ్ళు ఉంటారు. దేవుని కార్యాల కొరకు పోరాడేవారిగా వారు ఉంటారు. ఎందుకంటే మానవుని జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి, కాదని నేను, కానీ ఆత్మీయ జీవితంలో ఇంకా ఎక్కువ సమస్యలు వస్తాయి. ఆత్మ సంబంధమైన జీవితంలో మరిన్ని సమస్యలు వస్తాయి. కనుక ఆత్మీయ జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా పోరాడటానికి ఎవరు కావాలి? యోధులే కావాలి. ఎవరు కావాలండి?
విశ్వాసైన ప్రతి వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనలను యోధులుగా చేశాడు, జయించిన వారిగా చేశాడు. అంటే యోధుడు అంటే అర్థం ఏంటంటే పోరాటము చేయుటకు సామర్థ్యము కలిగిన వాడు, పోరాటము చేయుటకు సిద్ధపరచబడిన వాడు. ప్రతి విశ్వాసి యోధుడు వలె కొనసాగాలంటే సాతాను ఆటంక శక్తులను జయించటానికి, మనల్ని శోధిస్తున్న శోధకుని జయించటానికి మనము సిద్ధపరచబడిన సైనికుని వలె మనం ప్రభు కొరకు మనము జీవించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న మనందరం కూడా దేవుని సముఖంలో కూడిన మనందరం ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఏం చేయాలి? మనం అందరము దేవుని కొరకు పోరాడేవారిగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. అయితే కొంతమంది పోరాటానికి సిద్ధమే అంటారు, కానీ ఆయుధం లేకుండా యుద్ధంకి వెళ్ళేవాడిని ఏమంటారండి? నా భాషలో చెప్పాలంటే వాడంత పిచ్చి పనికి మాలిన వాడు ఇంకొకడు ఉండడు. యుద్ధంకి వెళ్ళేవాడికి ఆయుధం ఉండాలి, లేకపోతే దానివల్ల ఏ ప్రయోజనం కూడా లేదు. ఒక మాటలో చెప్పాలంటే వాడు చావటానికి వెళ్తున్నట్టే. అందుకని దేవుడు యోధులుగా మనల్ని ఏర్పరచుకున్న దేవుడు మనం ఎలా ఉండాలని కోరుకున్నాడు, ఏ ఆయుధాలు ధరించాలని కోరుకున్నాడో ఎఫెసీ పత్రిక 6:10 అంటాడు. ఏమంటాడు? మీరు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. యోధులుగా ఉండాలనుకునేవాడు సర్వాంగ కవచమును మీరు ధరించుకోవాలి. మనలో ఆ యొక్క సామర్థ్యాన్ని ప్రభు చూడాలనుకుంటున్నాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో ఈ యుద్ధోపకరణాలు లేవు. చాలామంది యోధులు అనుకుంటున్నాం, కానీ ఆయుధాలు లేకుండా, సామర్థ్యం లేకుండా ఎవరు యుద్ధాన్ని గెలిచిన వారిగా ఉంటారు? ఆయుధాలు లేకుండా మనం సిద్ధపరచబడిన వారంగా ఉండం, కానీ ఓడిపోవడానికి ఉంటాం. ఆ ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే ఏంటి ఆ సర్వాంగ కవచం ఏంటంట? నడుమునకు సత్యం అనే దట్టిని కట్టుకోవాలి. సర్వాంగ కవచం ధరించుకునుడి, మీ నడుమునకు సత్యం అనే దట్టిని కట్టుకొనుడి. నీతి అనే మైమరుపు ఉండాలి. పాదములకు సమాధాన సంబంధమైన సిద్ధ మనసును జోడుండాలి. రక్షణ అనే శిరస్త్రాణం మనకి ఉండాలి. ఆత్మ సంబంధమైన కొన్ని ఆయుధాలను బైబిల్ గ్రంథంలో రాశాడు. యోధులుగా దేవుడు సిద్ధపరిచాడు. మనం యోధులుగా మనం పోరాటం చేయాలని ప్రభువు కోరుకున్నాడు. ఈ పోరాటానికి సిద్ధపడుతున్న మనము ఆ పోరాటానికి తగిన సామర్థ్యాన్ని కలిగిన వారిగా మనం ఉండాలి. ఏంటి ఆ సామర్థ్యం అంటే యుద్ధోపకరణములను మనం ధరించిన వారిగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. We must be fully equipped as a soldier of God to fight the battle that we are facing on this world. ఈ లోకంలో ఎదుర్కొన్న ప్రతి సాతాను శక్తులను ఎదుర్కొని యోధుని వలె మనం జయించాలంటే మనం చేయవలసిన పని ఏంటి తెలుసా? మనందరం కూడా మనం ప్రభు సముఖములో సంపూర్ణంగా మనము సర్వాంగ కవచమును ధరించుకున్న వారిగా మనం ఉండాలి. సర్వాంగ కవచం అంటే విశ్వాసము, సమాధాన సంబంధమైన జోడు, రక్షణ అనే శిరస్త్రాణము. ఏంటండి ఏ శిరస్త్రాణము? రక్షణ అనే శిరస్త్రాణం. అంటే మన తల మీద కిరీటాలు ఉంటాయి కదా, ఆ కిరీటం, ఆ రక్షణ శిరస్త్ర హెల్మెట్ అంటే ఏంటది? మనల్ని గాయాల నుంచి కాపాడేది, ప్రాణాల నుంచి కాపాడేది. అయితే అది ఏ ఆయుధం అట? రక్షణే మనకు కాపుదల. రక్షణ అనగా ప్రభు యందు విశ్వాసం ఉంచిన వాడు అని అర్థం, యేసును కలిగి ఉన్నవాడు అని అర్థం. ఎవరు ఆ రక్షణ పొందుతాడో వారు శిరస్త్రాణము కలిగిన వారిగా ఉంటాడు. ఈరోజు చాలామంది జీవితంలో రక్షణ లేని వారిగా ఉన్నారు, రక్షించబడిన వారిగా లేకుండా వారి జీవితాలను కొనసాగిస్తున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం భక్తిలో జీవిస్తున్న, మనం భక్తిలో కొనసాగే వారు ఎలా కొనసాగాలి తెలుసా? యోధుల వలె, అనగా పోరాటానికి సిద్ధపడిన వారి వలె, శోధనను జయించిన పోరాటానికి దేవుడిచ్చిన సర్వాంగ కవచమును ధరించి ఆయుధము ధరించిన వారముగా పోరాటానికి సిద్ధపడిన యోధుల వలె మనం కొనసాగాలి తప్ప పనికి మాలిన వాళ్ళలాగా మనం కొనసాగకూడదు. ఎందుకు? పనికి రాని వారిలాగా ఉండకూడదు, నిష్ప్రయోజకులుగా మనం ఉండకూడదు. కానీ మన ముందు ఒక గొప్ప పోరాటము, అనుదినము పోరాటం. క్రైస్తవ జీవితం అంటేనే పోరాటం. అనుదినం సాతాను శోధనలతో పోరాటం, పరీక్షలతో పోరాటం, తోటి వారితో పోరాటం, అన్ని పోరాటాలే. ఈ పోరాటాలన్నింటిలో కూడా జయించాలంటే యోధుల వలె మనము. రెండవదిగా మనం చూసినట్లయితే, రెండవదిగా భక్తిలో కొనసాగేవారు ఎలా కొనసాగాలి తెలుసా? మొట్టమొదటిది యోధుల వలె కొనసాగాలి, అనగా పోరాడే వారిగా కొనసాగాలి. రెండవదిగా విమోచించబడిన వారి వలె కొనసాగాలి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ. You must continue your spiritual journey as the redeemed person. నీ విమోచించబడిన వాని వలె నీవు భక్తిలో ఉండాలి. భక్తి చేసేవాడు విమోచించబడిన వాని వలె ఉండాలి తప్ప మనం ఇంకనూ పాపుల వలె మనం ఉండకూడదు. అంటే విమోచించబడిన వానికి విమోచించబడని వానికి వ్యత్యాసం ఉంది. కొరింథీ పత్రికలో ఏమంటాడు? ఎవడైనను క్రీస్తు యేసునందు నిలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను ఇదిగో క్రొత్త వాయెను. అంటే మన ఆలోచనలు, మన తలంపులు, మన స్వభావాలు అన్నీ క్రొత్తగా నూతనత్వాన్ని సంతరించుకునేగా ఉండాలి తప్ప మనలో పాత స్వభావాలు, ప్రాచీన స్వభావాలు ఉండకూడదు. మనలో చాలామంది జీవితాల్లో ప్రాచీన స్వభావమే ఉంటుంది. విమోచించబడిన వారం అంటే యేసు రక్తములో కడుగబడిన వారము, శిలువ యాగము ద్వారా విమోచించబడిన వారము, క్రీస్తు కొరకు ప్రత్యేకించబడిన వారము, క్రీస్తు కొరకు ఏర్పరచబడిన వారము, ఆయన సంగముగా పరిశుద్ధపరిచి నిష్కలంకమైనటువంటి గొర్రెపిల్ల రక్తములో కడిగి క్రీస్తు యేసు వధువుగా అలంకరించబడి సిద్ధపరచబడిన వారం. కనుక మనం ఎలా పడితే అలా జీవించడం కుదరదు. దేవుని పిల్లలైన వారు నీవు ఎలా విమోచించబడ్డావో ఆ విమోచనకు తగినట్లుగా నువ్వు బ్రతకాలి. అంటే విశ్వాసికి తగినట్లు మాటలే మాట్లాడాలి. విశ్వాసికి తగిన వస్త్రధారణే వేసుకోవాలి. విశ్వాసికి తగిన అలంకరణే మనలో ఉండాలి. విశ్వాసికి తగినటువంటి సహవాసాలే మనలో ఉండాలి. విశ్వాసి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళాలి తప్ప ఎక్కడికి వెళ్ళకూడదు అక్కడికి వెళ్ళకూడదు. అలాగని చెప్పి అయ్యా మేము పావురంలాగే ఉన్నాం, నలుగురు కాకుల్లో మేము పావురంలా కనపడతామంటే పావురాల్లో కాకులు కలవు, కాకుల్లో పావురాలు కలవు. అది కలిసిందంటే అది ఎక్కడో తేడా అని అర్థం, అవునా? అందుకే కొరింథీ పత్రికలో ఏమంటాడు? క్రీస్తుతో బేలాలకు ఏమి సంబంధం? విశ్వాస అవిశ్వాసికి పొత్తు ఎక్కడ? నీతిమంతులు ఉన్న చోట దుష్టులు ఉండలేరు. అలాగే దుష్టులు ఉన్న చోట నీతిమంతులు ఉండలేరు. దేవుని పిల్లలమైన మనము దుష్టత్వముతో ఉన్నవారం కాము, కానీ పరిశుద్ధపరచబడిన వారం కనుక పరిశుద్ధపరచబడిన వారం మన మాట, మన ఆలోచన, మన సహవాసము, మన అలవాట్లు భక్తులకు తగినట్లుగానే ఉండాలి. అది కొన్నిసార్లు ఇది ఎలాగండి నా జీవన విధానం, నా జీవన వ్యాపారం అనుకొని మీరు అనుకోవచ్చు, కానీ విశ్వాసులైన వారు మన జీవన విధానాన్ని కూడా దైవికమైన అంశాలతో ముడిపెట్టుకొని మనం కొనసాగుతూ ఉన్నట్లయితే దేవుడు వారిని సిగ్గుపరచడు. దేవుడు వారి ఇంతకుముందు నీ జీవన వ్యాపారంలో వారితో కలిసినప్పుడు నువ్వు సాధించిన దానికంటే ప్రత్యేకపరచుకుని దేవుని కొరకు జీవించినప్పుడు అంతకన్నా ఎక్కువ ఆశీర్వాదం నువ్వు పొందుతావు. కనుక విమోచించబడిన వారి వలె నీవు జీవించాలి. అనగా దాని అర్థం ఏంటి తెలుసా? You must live with a godly character. దైవికమైనటువంటి గుణ లక్షణాలతో నీవు జీవించాలి. చూడండి, కొలసీలకు అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం నుంచి నేను చదువుతున్నాను. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవడైనా తనకు హాని చేసి ఒకని ఎడల ఒకడు సహించు, ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మల్ని క్షమించులాగన మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు అనుగ్రహించే సమాధానం మీ హృదయములో ఏలుచుండ నీయుడి. దేవునికి స్తోత్రం కలుగునగా. విమోచించబడిన వారి యొక్క లక్షణాలను రాసుకోండి అక్కడ. లేకపోతే పరిశుద్ధపరచబడిన వారి లక్షణాలు, ఏర్పరచబడిన వారి యొక్క లక్షణాలు, క్రీస్తు రక్తము ద్వారా కడుగబడిన వారి లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు ఎలా ఉంటారట? పరిశుద్ధులు. మొట్టమొదటి ఎలా ఉండాలి వాళ్ళు?
పరిశుద్ధులుగా అంటే పాపము చేయని వారిగా, పాపమును విసర్జించిన వారిగా, పాపము నుంచి దూరముగా పారిపోయిన వారిగా, పాపం అంటే మాకు ఇష్టము లేదన్నట్టుగా పాపము చేయుటగా పిలువబడిన వారు కాదని పాపమును అసహించుకునే వారిగా ఉండటమే పరిశుద్ధత. పరిశుద్ధత అంటే ఏంటి? పాపమును విసర్జించుటయే పరిశుద్ధత, పాపమును అసహించుకున్నటయే పరిశుద్ధత, దేవుణ్ణి ప్రేమించుటయే పరిశుద్ధత. ఈరోజు దేవుని వాక్యం వింటున్న మన అందరి జీవితాల్లో కూడా ఈ సత్యాలను మనం అర్థం చేసుకోవాలని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దైవికమైన గుణ లక్షణాలను కలిగిన వారిగా మన భక్తి జీవితాన్ని జీవించాలి. పరిశుద్ధతగా ఉండాలి. అలాగే రెండవదిగా జాలిగల మనస్సు కలిగి ఉండాలి, దయాళత్వమును కలిగి ఉండాలి, వినయము సాత్వికము కలిగి ఉండాలి, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఎవరి లక్షణాలు అంటే ఇవి? ఎవరి లక్షణాలు అంటే విమోచించబడిన వారి యొక్క లక్షణాలు. ఇప్పుడు నేను చెప్పినప్పుడు ఏమన్నారు మీరు? ఎవరి లక్షణాలు? విమోచించబడిన వారి యొక్క లక్షణాలు. ఈ నా లక్షణం అన్నారు ఎవరన్నా? ఎవరు అన్నారా నా లక్షణం అని? ఎందుకనలేదంటే విమోచించబడిన వారంటే వారు ఏదో ఇంకో గ్రహంలో ఉంటారు అనుకుంటారేంటి? ఆ గ్రహంలో లేరు, ఈ భవనంలోనే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు మనమందరం విమోచించబడిన వారం అంటే మనలో ఏ లక్షణాలు ఉండాలి? మనలో జాలి గల మనసు ఉండాలి, దయగల మనసు ఉండాలి, మనం ఇంకా సాత్వికం ఉండాలి, వినయ మనస్సు ఉండాలి, పరిశుద్ధత మనలో ఉండాలి, కృతజ్ఞత గలవారిగా ఉండాలి, ఇతరులను క్షమించాలి, ఇతరులకు మేలు చేయాలి. ఇదే విమోచించబడిన వారి యొక్క లక్షణం. అనగా ఒక మాటలో చెప్పాలంటే క్రైస్తవుల యొక్క జీవన విధానం. కనుక దేవుని పిల్లలారా, మనమందరము కూడా భక్తిని కొనసాగిస్తున్న మనము ఎలా ఉండాలి? విమోచించబడిన వారి వలె, అనగా క్రీస్తు చేత రక్షించబడిన వారి వలె రక్షణకు తగినట్లుగా మనము ఉండాలి. మూడోదిగా మనం చూచినట్లయితే దేవుని సన్నిధిలో భక్తిని కొనసాగించుడు ఎలా ఉండాలి తెలుసా? క్రమశిక్షణ కలిగిన వాడిగా ఉండాలి. If you are a child of God, if you want to continue your spiritual journey, you must continue your spiritual journey as a disciplined believer. క్రమశిక్షణ కలిగినటువంటి విశ్వాసులుగా ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 27వ వాక్యాన్ని మనం చూడగలిగితే, గాలిని కొట్టినట్లు నేను పోట్లాడలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదున, నా శరీరం నలుగొట్టుకొని దానిని లోపరుచుకొనుచున్నాను అన్నాడు. నా శరీరమును నలుగుగొట్టుకొని దానిని నేను లోపరుచుకున్నాను. నిన్న మొన్న 2 రోజుల క్రితం నేను యూట్యూబ్ చూస్తూ ఉంటే, హెల్త్ ఛానల్ ఏదో చూస్తూ ఉంటే ఒకడేమన్నాడు తెలుసా? షుగర్ వచ్చిందా మీకు, కంగారు పడకండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తేనే మీకు షుగర్ వస్తుంది అన్నాడు.
అదేంట్రా ఇలా అన్నాడు అంటే, అతను జనరల్ హెల్త్ స్టోరీ, ఇది not an Christian channel కాదు, ఒక హెల్త్ స్టోరీ. అదేంటి ఇలా అన్నాడంటే, వాడికి ఎక్కడ లేని క్రమశిక్షణ వస్తుందట. షుగర్ వచ్చిన వాడికి ఏమొస్తుంది? ఎక్కడ లేని క్రమశిక్షణ వస్తుంది. ఆడు నోరు కట్టుకోవడం నేర్చుకుంటాడు. అర్థమైందా? వాడు ఏది తినాలో ఏది తినకూడదో వాడు తెలుసుకుంటాడు. ఏం చేయాలో ఏం చేయకూడదో వాడు తెలుసుకుంటాడు. ప్రతి నెల క్రమం తప్పకుండా డాక్టర్ గారిని కలుసుకుంటాడు. తన హెల్త్ని తను చెక్ చేసుకుంటూ ఉంటాడు. కనుక షుగర్ వచ్చినాడు అమ్మ బాబోయ్ అనుకోవద్దు, అది మీ జీవితాన్ని క్రమపరిచే ఒక చక్కని వరం అనుకోండి అన్నాడు. నాకు కొద్దిసేపు నిజమే కదా అనిపించింది నాకు కూడా. అవునా? ఏది మనకు బలహీనత లేదనుకోండి, డాక్టర్ గారిని చూస్తామా? డాక్టర్ గారిని కూడా అమాయకంగా చూస్తాం మనం. ఈయన పిచ్చోడు మెళ్ళ ఏదో తిరుగుతున్నాడు అనుకుంటాం మనం. అదే మనకు చిన్న జబ్బు చేసింది అనుకోండి, ఆ డాక్టర్ గారిలో దేవుడిని చూస్తాం కదా. ఎందుకంటే ఆ డాక్టర్ గారు కనపడితేనే మనకి ఎక్కడ లేని డౌట్లు జబ్బులన్నీ అప్పుడు వస్తుంటాయి మనకి, చిన్న జబ్బు వస్తే. అవునా? క్రమశిక్షణ అంటే అర్థం ఏంటి తెలుసా? శరీరమును నలగగొట్టుకోవడం, శరీరమును లోపరుచుకోవటం, వశపరుచుకోవటం, అంటే అది మన స్వాధీనంలో ఉంచుకునేలా చేయటం. అంటే క్రైస్తవ జీవితంలో క్రమశిక్షణ అంటే ఏంటంటే, మన సమయాన్ని, మన ధనాన్ని, మన తినే ఆహారాన్ని అన్నిటినీ కూడా మన స్వాధీనంలో ఉంచుకోగలగటమే క్రమశిక్షణ. అర్థమైందండి? కొంతమంది ఎప్పుడు చెప్పినా ఎలా బిజీ అండి, బిజీ అనేవాడంత గందరగోళ మనిషి ఇంకొకడు లేడు. బిజీగా ఉండకూడదు. నీ టైం ఏంటో నీకు తెలుసు. నీ టైంని దేని కొరకు వినియోగించాలో దాని కొరకు వినియోగించాలి. బిజీ అని గాలి పీల్చుకోవడం ఆపేశాడా ఏమండి? బిజీ కాబట్టి ఎవడన్నా తినడం ఆపేశాడా? తినడం ఆపలా, గాలి పీల్చుకోవడం ఆపలా, డబ్బులు ఖర్చు పెట్టడం ఆపలా. అంటే మనకు అవసరమైన దానికోసం ఏదైనా చేస్తాం తప్ప అవసరం లేదనుకుంటే ప్రతిదాన్ని ప్రక్కన పెట్టేస్తాం. అవునండి? బైబిల్ చదవటం ఎంత అవసరం, నువ్వు ఊపిరి పీల్చుకోవడం ఎంత అవసరం, అది కూడా అంతే అవసరం. ప్రార్థన చేయడం ఎంత అవసరం, నువ్వు ఊపిరి పీల్చుకోవడం ఎంత అవసరం, ప్రార్థన చేయడం కూడా అంతే అవసరం. నువ్వు దేవుని యొక్క సన్నిధికి రావడం ఎంత అవసరం, నువ్వు బ్రతకడం ఎంత అవసరం, దేవుని సన్నిధికి రావడం కూడా అంతే అవసరం. కానీ ఈరోజు మనకి అన్నిట్లో క్రమం ఉంటుంది, కానీ భక్తిలో మాత్రం మన క్రమం ఉండడంలా. తీరిక లేని సమయాలు, మన సమయాలు మన స్వాధీనంలో లేవంటున్నాం. అందుకనే నేను అందరికీ చెప్పి నేను భ్రష్టుడిని అయిపోతానేమో అని నేను భ్రష్టుని కాకున్నట్లుగా నా శరీరము నేను నలుగొట్టుకొని లోపరుచుకుంటున్నాను. నీ శరీరమును, నీ ఆలోచనలు నీ స్వాధీనంలో ఉంచుకోవటమే క్రమశిక్షణ.
అర్థమైందండి? క్రమశిక్షణ అంటే నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండటం కాదు. అంటే ఆధునిక సమాజంలో మనకి భావస్వేచ్ఛ పెరిగిపోయే కొద్దీ ఇతరుల కోసం బతక్కయ్యా, నీ కోసం నువ్వు బతుకయ్యా, అది దానికి ఒక లిమిట్ ఉంటుంది. అర్థమైందా? నాకు ఇష్టం, నాకు చింపిరి గుడ్లు వేసుకోవడం ఇష్టం, మొత్తం ఫ్యాంట్ చింపేసుకుని వచ్చి కూర్చుంటారు ఇక్కడ. నాకు ఇష్టమని కాదు, అన్నీ నీకు ఇష్టమే. కానీ నువ్వు సమాజంలో ఉన్నప్పుడు సమాజానికి ఒక క్రమం ఉంటుంది, ఆ క్రమాన్ని నువ్వు పాటించాలి. అందుకే వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నువ్వు అనేకులకు మాదిరిగా ఉండాలి. నీ జీవితం, నీ ప్రవర్తన, నీ యొక్క స్వభావం, నీ వేషం, నీ భాష ఇతరులకు అభ్యంతరకరణంగా ఉండకూడదు. అది దైవికమైన క్రమశిక్షణ. పౌలు అంటున్నాడు, నా జీవితం ఇతరులకు అభ్యంతరము కాకున్నట్లుగా ఉండాలన్నాడు. నీ సంతోషం నీకు ఎంత ముఖ్యమో భక్తిలోకి వచ్చిన తర్వాత నీ సంతోషం నా సంతోషం ఉండదు. ఇక ప్రజల సంతోషమే మన సంతోషం అవుతుంది. ఇక భక్తిలో ఉన్నవాడు ఎప్పుడు ఏం చేస్తా తెలుసా? ఒక ఆత్మ నా వల్ల వ్యసన పడకూడదు, ఒక వ్యక్తి నా వల్ల ప్రభువుకు దూరం అవ్వకూడదు, ఒక వ్యక్తి నా వేషం వల్ల, నా భాష వల్ల, నా శరీరం వల్ల, లేకపోతే నాకున్నటువంటి ఈ సౌలభ్యం వల్ల ఒక వ్యక్తి దేవునికి దూరం కాకూడదని ఒక వ్యక్తికి నచ్చవచ్చు, ఒక వ్యక్తికి నచ్చకపోవచ్చు. అందుకే నేను నార్మల్గానే ఉండాలి. అందుకే తగు మాత్రం మీరు ఉండాలని వాక్యం రాయబడింది వాక్యం. ఎందుకని? It is one of the spiritual discipline for a godly people. దైవికమైన ప్రజల కొరకు దేవుడు సిద్ధపరిచినటువంటి క్రమశిక్షణలు కొన్ని ఉన్నాయి. మన మాట, మనం వెటకారం భాష మనం మాట్లాడకూడదా? మాట్లాడకూడదు. దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఈ మధ్యన ఉన్నాడు, బూతులు ఎందుకు మాట్లాడకూడదండి? బూతులు కూడా ఒక భాషే కదా అన్నాడు. నిజమే కదా, తెలుగు భాషను కూడా కనిపెట్టాడు. వీడు కూడా ఇది బూతను ఒకటి చెప్పేవరకు ఆ మాట ఇంకోటికి తెలీదు. అందుకని ఇది కూడా ఒక భాషే కదా. వెర్రి ఎక్కువైపోతే చదువుకోకముందు కాకరకాయ అన్నాడంట, చదువుకున్నా కేకరకాయ అన్నాడంట. జ్ఞానం ఎక్కువైపోయి కొంతమందికి ఎక్కువ వాదన, మనం ఏదో తెలియగలవాలని అనుకుంటాం, అవునా? ఈ బాగా తెలివిగలకుండా అనుకునే అంత పిచ్చోడు ఇంకొకడు ఉండడు. చూడండి, బాగా తెలివిగలవాలని అనుకునేవాడు ఫస్ట్ వచ్చేది అడిగి పిచ్చి. ఆ పిచ్చితో వచ్చేట ప్రేలాపనలో ఇలా ఉంటే ఏంటి, అలా ఉంటే ఏంటి, వాడి కోసం నేను ఎందుకు ఉండాలి, వీళ్ళ కోసం నేను ఎందుకు ఉండాలి. ప్రభు అంటున్నాడు, అయ్యా వాడు నా విషయమై అభ్యంతర పడకున్నట్లుగా నా శరీరము నేను నలగొట్టుకొని నన్ను నేను క్రమపరుచుకుంటున్నాను అంటాడు.
కనుక ఆత్మీయ జీవితం కొనసాగేవాడు ఎలా జీవించాలి తెలుసా? క్రమశిక్షణతో జీవించాలి. అనగా ఇతరులకు అభ్యంతర కారణంగా నీవు ఉండకూడదు. నిన్ను ఒకడు వేలెత్తి చూపించేలాగా ఉండకూడదు. ఒకడు వేలెత్తి చూపించినప్పుడు, ఆ వేలెత్తి చూపించినప్పుడు నీ మనస్సుకు నువ్వు గిల్టీగా ఫీల్ అవ్వకూడదు. కొంతమంది గిల్టీగా ఫీల్ అవ్వటం ఆపేశారు, ఎందుకంటే వాళ్ళది వాత వేయబడిన మనస్సాక్షి. మరి ఇప్పుడు కొన్ని నాటు వైద్యాలు చేస్తారు, కామెర్లు వస్తే ఏం చేస్తారు? కాల్చేవాళ్ళు. అక్కడ ఏం పెట్టినా మనకేం స్పర్శ మనకి తెలియదు. అలాగే కొంతమంది మనస్సుల మీద సాతాను ముద్ర వేసేసింది. ఎన్ని మంచి మాటలు చెప్పండి, ఆడికి ఒక్క మాట కూడా లోపలికి వెళ్ళదు. క్రమం వాడికి మనసులోకి రాదు. అందుకే వాక్యం చెప్తుంది, అక్రమము చేయువారులారా నా దగ్గర నుంచి మీరు. అక్రమం అంటే ఏంటి? ఏది క్రమం కాదో అది అక్రమం. అక్రమం అంటే మనం ఏది బ్యాంకులు దోచుకోవటమో లేకపోతే మనుషులను చంపటం అక్రమం కాదు. ఏది క్రమము కాదో అది అక్రమము. కనుక క్రమమైన విశ్వాస జీవితాన్ని మనము జీవించాలి. విశ్వాసులమైన మనము మూడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశా. మనం యోధుల వలె కొనసాగాలి. రెండవది విమోచించబడిన వారి వలె కొనసాగాలి, క్రమశిక్షణతో కొనసాగాలి. నాలుగవదిగా మనం చూసినట్లయితే దేవుణ్ణి సేవిస్తూ కొనసాగాలి. ఐదవదిగా ప్రభు యొక్క సన్నిధిలో సహకారులుగా మనము కొనసాగాలి. ఎప్పుడైతే మనం ఇలాంటి క్రైస్తవ జీవితాన్ని జీవించగలుగుతామో మనం ఆశీర్వదించబడతాం. చూడండి, బైబిల్లో అకుల ప్రిస్కిల్లలు ఉన్నారు. వారు సేవలో సహకారులుగా వాళ్ళు ఉన్నారు. సేవ చేస్తూ వారి భక్తిని కొనసాగించారు. అంతే భక్తి పరులేం కదా, లోపల కూర్చోవాలి, ఇంట్లోకి వెళ్ళి కూర్చోవాలి, మా ప్రార్థన మేము చేసుకుంటాం, ఆయన పరిచర్య ఆయన చేసుకునేలా. పరిచారకులు చేస్తున్న వారికి సహకారులుగా నిలిచారు అకుల ప్రిస్కిల్లాలు. వారు సేవ చేస్తూ భక్తిని కొనసాగించారు. ఈరోజు మన జీవితాల్లో కూడా సేవ చేస్తూ భక్తిని కొనసాగించాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మనము యోధుల వలె ఉండాలి. తర్వాత క్రమశిక్షణ వారి వలె ఉండాలి, విమోచించబడిన వారి వలె ఉండాలి, దేవుని సేవించే వారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదం మన మీదకి వస్తుంది. తలలు వంచండి, కన్నులు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ సన్నిధిలో ప్రభువా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, మేము యోధుల వలె జీవించడానికి సహాయం చేయండి. మాలో క్రమశిక్షణ దయచేయండి. మా మాట, మా చూపు, మా వస్త్రధారణ నీ క్రమానికి లోబడి ఉండటానికి సహాయం చేయండి. ఇతరులకు అభ్యంతర కారణంగా మేము ఉండకున్నట్లుగా సహాయం చేయండి. నీ సన్నిధి మాతో ఉంచండి. నీ వాక్యం మా హృదయంలో భద్రపరిచి వాక్యానుకూలంగా జీవించే కృప ఇవ్వమని యేసు నామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.